Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 30, 40, 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80, 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹120 first quality. ఈరోజు కోలార్లో 15 కేజీల బాక్సు 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీ తీసుకుని 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 70 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹90 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Kalakada to top rate ₹100.